హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనం దోశలు వేసుకునే పెనం మీద దోశ వేసుకుంటుంటే దోశ తీస్తా ఉంటే మనకి చిన్న చిన్న ముక్కలు అయిపోతున్నాయి. మనం ఇలా దోశ వేసుకుంటా ఉంటే దోశ అయితే తీసుకోకుండా అతుక్కోకు అతుక్కుపోయి మనకి దోశలు అనేది ఇలా సరిగా రాకుండా ముక్కలు అయిపోతున్నాయి కదా. ఇలా మనం ముక్కలు అయిపోగానే పక్కన పడేస్తూ ఉంటాం కదండి. అలా పక్కన పడేయకుండా మళ్ళీ కొత్త పెనాలు కొనకుండా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. పెనుని మళ్ళీ మనకు దోశ అతుక్కోకుండా ముక్కలు అవ్వకుండా నీట్గా వచ్చేలాగా చూపిస్తున్నానండి. ఇలా ఇరిగిపోతున్నప్పుడు దో పెను అనేది పాడైపోయిందని చెప్పి పక్కన పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయాల్సిన అవసరం లేకుండా పెనుము అయితే వేడిగా ఉన్నప్పుడేనండి ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని మీద అయితే పేస్ట్ని అయితే అప్లై చేసేసుకోండి. పేస్ట్ని అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇలా పేస్ట్ని అయితే వేసేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడేనండి. ఇప్పుడు వేసేసిన తర్వాత ఇలాంటి ఒక సాంజీ కానివ్వండి, మెత్తటి పేస్ట్ కానివ్వండి, ఇలా మనకి కొంచెం ఆయిల్ ఉంటే ఓకే అండి. ఆయిల్ లేకపోతే కొద్దిగా వాటర్ అయితే చల్లుకోండి. చల్లుకొని ఆ పేస్ట్ ఆ వేడి మీద వేడిగా ఉన్నప్పుడే మొత్తం అప్లై చేసేయాలండి. మనకి నూనె అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పెనం మీద ఆయిల్కి వీటికి జిడ్డుకి అతుక్కుని పోయి మనకి ఇవి రావండి. ఆ పెనం అనేది అతుక్కుపోతూ ఉంటుంది, అట్ట అనేది ఇరిగిపోతా కూడా ఉంటుంది. చూసారా, అవి ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కొద్దిగా వాటర్ అయితే చల్లుకున్నాం అనుకోండి, ఆ వేడి అనేది మనకి మొత్తం ఇలా రుద్దేసేసుకోవాలండి నీట్గా. అసలు చాలా బాగా మనకి పెనం మీద అట్టు ఇరగకుండా నీట్గా అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా చేసుకోవటం వల్ల ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలియక వస్తువులు అనేది వాడకుండా అవి రావట్లేదని పక్కన పడేసేసి మళ్ళీ వందలు వందలు ఖర్చు పెట్టేసేసి వస్తువులు కొంటా ఉంటాం కదా. అలా పడేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. వీడియోస్ అయితే చూసినాక ఇవి అన్ని ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దేసామనుకోండి, మనకి ఆ జిడ్డు అంతా పోయి ఆయిల్ జిడ్డు దాని మీద ఉన్న మొత్తం పోయి మనకి నీట్గా పెనుము అనేది కొత్తలాగా అయిపోద్ది, ఎక్కడ అతుక్కోకుండా. అందుకేనండి ఎప్పుడైనా సరే స్టీల్ పీస్ అలాంటివి తీసుకోకూడదు, ఇలాంటి మెత్తటి స్పాంజీ లాంటి పీసులు అలాంటివి తీసుకోవాలి. ఇప్పుడు మీకు క్లీన్ చేసి చూపిస్తానండి. ఇలా రుద్దేసుకున్నాం కదా ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఇప్పుడైతే క్లీన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నా, ఎక్కడా జిడ్డు లేకుండా చూసారా మనకి పెనుము అనేది ఎంత నీట్గా అయిందో, ఎక్కడా జిడ్డు అనేది అస్సలు ఉండదండి, ఆయిల్ జిడ్డు. ఇప్పుడు మీకు దోశ వేసి కూడా చూపిస్తానండి. మీకు దోశ ఎంత చక్కగా మనకి కూడా వస్తుందో చూడండి, అసలు ఇరగకుండా. పెను హీట్ అవ్వాలండి ఎప్పుడైనా సరే దోశ వేసుకోవాలంటే పెను అనేది బాగా కొంచెం హీట్గా ఉండాలండి, మరీ పొగలు వచ్చేలాగా కాదండి, బాగా హీట్ అయితే ఉండాలి.
ఎప్పుడైనా సరే పెను వేడిగా ఉన్నప్పుడు అయితే వాటర్ అలాంటి పొయ్యి కాకండి. పొయ్యి పోసినప్పుడు ఏంటంటే మనకి దీని మీద ఉన్న అని కూడా ఊడిపోయి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా వేడైనప్పుడు ఇలా ఒక ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని ఫోర్స్ సాయంతో ఇలా రుద్దుకోవాలండి. జస్ట్ ఎందుకంటే మనం ఇలాగే డైరెక్ట్గా తీసుకున్నాం అనుకోండి చేయి కాలద్దు కదా, అలా కాలకుండా ఇలా ఒక ఫోక్ తీసేసుకొని ఇది మొత్తం రుద్దేసామనుకోండి మనకి దోశ అనేది చాలా బాగా ఎంత పలసంగా వేసుకున్నా సరే అండి, పేపర్ అంతా దోశ వేసుకున్నా సరే నీట్గా అయితే మనకి దోశ ఇలా రుద్దేసుకోవాలి. ఉల్లిపాయ సగం కట్ చేసుకున్నాక ఇదిగోండి ఇలా గెంటితో తీసుకొని మనం ఈ విధంగా ఎంత పలసం కావాలంటే అంత పలసంగా వేసుకోవచ్చు అండి దోశని మనకి. ఇదిగోండి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. చూడండి మనకి దోశ అనేది ఎంత చక్కగా ఊడొస్తుందో. ఇందాక చూసినప్పుడు దోశ తీయాలంటే అండి అసలు ఇరిగిపోతా వచ్చింది. ఎంత పలసంగా వేసుకున్నాను చూశారు కదా, ఎంత పలసంగా వేసుకున్నా సరే దోశ అనేది చాలా చక్కగా నీట్గా అయితే వస్తుందండి. ఇలా చేసుకోవటం వల్ల పక్కన పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ కొత్తవి కొనాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి పెను అనేది, పెనం మీద అయితే చపాతీలు అయితే అస్సలు కాల్చొద్దండి. చపాతీలు కాల్చుకోవడానికి వేరే పెనం అయితే పెట్టుకోండి. ఎందుకంటే చపాతీలు కాల్చడం వల్ల మనకి పెనం మీద దోశ అనేది రావండి. అందుకని పెనం చపాతీ కాల్చుకోవడానికి సపరేట్గా ఒక పెనుని అయితే పెట్టుకోండి. చూడండి దోశ అనేది ఎంత పలసంగా ఉందో మీకే చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, పేపర్ దోశలాగా ఎంత పలసంగా వేసినా కూడా మనకి చక్కగా వచ్చిందండి. అందుకని ఎప్పుడైనా సరే దోశ కాల్చుకోవడానికి ఒక పెను, దోశ వేసుకోవడానికి, చపాతీలు అవి కాల్చుకోవడానికి సపరేట్గా ఇంకో పెనం అయితే పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే అండి. చపాతీలు కాల్చి మళ్ళీ దాని మీద పెను మీద మనం దోశలు వేసామనుకోండి అస్సలు రావండి, పెనం అనేది పాడైపోద్ది, ఆ వేడికి మనకి రావన్నమాట. అందుకని ఈ చిన్న టిప్స్ తెలిస్తే చాలండి. ఇలా ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకోవచ్చు, అలాగే ఎంత పలసంగా కావాలంటే అంత పలసంగా అయితే వేసుకోవచ్చు అండి దోశలు అనేది. మీకు దోశ నేను ఆల్రెడీ లైవ్లో వేసి చూపిస్తున్నానండి, ఎంత పలసంగా వస్తున్నాయో మీరే చూస్తున్నారు కదా. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుసుద్ది, నేను చెప్పానని కాదు. రాని మీకు దోశలు రావట్లేదని పెను పక్కన పడేసి ఉంటారు కదా, అలాంటి పెను మీద ఇలా ట్రై చేసి చూడండి, మీరు ఖచ్చితంగా వస్తుందా వస్తాయండి. అసలు దోశ అనేది అస్సలు ఇరగదు, మీరు ఎలా తీసినా వస్తాయండి. చూడండి ఎంత పలసంగా ఉందో అసలు దోశ అనేది, చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా. ఇలా ఇలా చేసుకోవచ్చు. చేసుకుంటాం వల్ల మన పెను అనేది పాడవకుండా నీట్గా ఉంటుంది. ఒక మంచి టిప్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ని అయితే తీసుకొస్తానే ఉంటాను. మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్. చూసారు కదా, అంతేనండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చినాయి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో. ఇప్పటిదాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you.